Hi, welcome to Tollytube. సున్నితమైన క్యారెక్టర్కి ఆమె పెట్టింది పేరు. ప్రేమ, త్యాగం, అభిమానం, ఆప్యాయత ఇలా అన్ని ఎమోషన్స్ని సమపాడలో అందించగల గొప్ప నటి. ఈ నటి ముఖ్యంగా చెల్లెలి పాత్రలకి పెట్టింది పేరు. అన్నా చెల్లెల అభిమానంని ప్రేక్షకుల ముందు పండించడంలో ఈమె తర్వాతే ఎవరైనా. ఇక ఈ నటి ఎవరు, ఆమె జీవితంలో దాగి ఉన్న ఎత్తుపల్లాలేంటో తెలుసుకుందాం. ఇక ఇంతలా మాట్లాడుకుంటున్న ఆ మహా గొప్ప నటి ఎవరో కాదు, చంద్రకళ. సీతమ్మ వారి పాత్రలో నటించి అప్పట్లో ప్రేక్షకుల్ని భక్తి పారవశ్యాల్లో ముంచేసింది చంద్రకళ. ఆ సినిమాతో నిజంగానే సీతమ్మ వారిలాగా ప్రేక్షకుల చేత నీరాంజనాన్ని అందుకుంది. అల్లరి పిల్లగా, కొంటె మరదలిగా, అనురాగాన్ని పంచే చెల్లెలిగా ఇలా ఎన్నో రకాల పాత్రలు పోషించిన గొప్ప టాలెంటెడ్ యాక్ట్రెస్. తెలుగులో ఏఎన్ఆర్, ఎన్టీఆర్, శోభన్ బాబు, కృష్ణ, కృష్ణరాజు, చంద్రమోహన్ వంటి స్టార్ హీరోస్తో నటించింది. చంద్రకళ కేవలం తెలుగులోనే కాదు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో కూడా నటించింది. ఇక 1971లో ప్రాప్తం అన్న తమిళ్ సినిమాతో హీరోయిన్గా తెరంగేట్రం చేసింది. నటించిన మొదటి సినిమా ఆమెకి హీరోయిన్గా మంచి గుర్తింపు రావడంతో తమిళ్లో స్టార్ హీరోయిన్గా మారిపోయింది. అప్పట్లో స్టార్ నటులు అయిన ఎంజీఆర్, శివాజీ గణేశన్, ముత్తురామన్ వంటి స్టార్ హీరోలందరితో నటించింది. చంద్రకళ అంటే అప్పట్లో తెలుగు ప్రేక్షకులందరికీ ఆడపడుచు, ముద్దొచ్చే చెల్లెలు. అప్పట్లో చంద్రకళ సినిమాని చూసిన ప్రేక్షకులందరూ ఆమెలో తమ చెల్లెలని, అక్కలని ఊహించుకునేవాళ్ళట. అంతలా ప్రేక్షకుల గుండెలో చెల్లెలుగా చెరగని ముద్ర వేసుకుంది ఈమె. నటించింది ఎన్నో సినిమాలు. నటించిన ప్రతి సినిమాలోనూ తనదంటూ ఒక ప్రత్యేకమైన నటనతో వైవిధ్యభరితమైన పాత్రలు పోషిస్తూ మంచి గుర్తింపును తెచ్చుకుంది. హీరోయిన్ గా బిజీగా ఉన్న రోజుల్లోనే స్టార్ హీరోయిన్ గా ఆమె కెరియర్ ని మలుపు తిప్పిన సినిమా నోము. రామకృష్ణ హీరోగా నటించిన ఈ సినిమా ఆమె కెరియర్లోనే ఒక మైలురాయి. ఇక చెల్లెలుగా చెప్పుకోవాలి అంటే ఈమె నటించిన ఆడపడుచు సినిమాయే. ఈ సినిమాలో ఎన్టీఆర్, శోభన్ బాబుకి చెల్లెలుగా నటించింది. అంతేకాదు, ఈ సినిమాలో వచ్చే అన్నా నీ అనురాగం అన్న పాట నిజంగానే సినిమా చూస్తున్న ప్రేక్షకులని తన ఆప్యాయత అనురాగాలతో కట్టిపడేసింది. ఆ విధంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే ఆడపడుచుగా అందరి చేత మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఈమె వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే ఈమె వైజాగ్కి చెందింది. ఈమె తండ్రి సినిమా డిస్ట్రిబ్యూటర్. అంతేకాదు, ఆ రోజుల్లోనే డిగ్రీ వరకు చదువుకుంది ఈమె. చంద్రకళకి సినిమా తప్ప మరో ధ్యాస ఉండేది కాదు. చేతిలో ఎప్పుడూ పుస్తకంతో బిజీగా ఉండేది ఈమె.
తెలుగులో ఆడపడుచు, చెల్లెల కోసం, ఆత్మీయులు, సంపూర్ణ రామాయణం, దసరా బుల్లోడు, తాత మనవడు ఇలా ఎన్నో సినిమాల్లో నటించింది. నటించిన ప్రతి సినిమా బ్లాక్ బస్టర్ హిట్. అలా కెరియర్ మంచి పీక్గా ఉన్న రోజుల్లోనే రెండు చేతులతో డబ్బు సంపాదిస్తూ అవకాశాలతో ఆడుకుంటున్న చంద్రకళ హఠాత్తుగా సినిమా ఇండస్ట్రీ నుంచి దూరమైంది. ఈ వార్త అప్పట్లో సినిమా ఇండస్ట్రీకే పెద్ద షాక్. చంద్రకళ ఏమైంది, ఎక్కడికి వెళ్ళిపోయింది, కనిపించటం లేదని అందరూ తెగ ఆరాటపడ్డారు. హీరోయిన్ గా బిజీగా ఉన్న ఆమె సినిమా రంగాన్ని వదిలేసి ఒక బిజినెస్ మ్యాన్ ని పెళ్లి చేసుకుని చైనాకి వెళ్ళిపోయింది. పెళ్లి చేసుకున్న తర్వాత చంద్రకళని ఎవ్వరూ చూడలేదు. 1980లో సినిమా రంగాన్ని వదిలేసి వెళ్లిన ఆమె కొన్నేళ్ల తర్వాత, అంటే దాదాపు 10 ఏళ్ల తర్వాత మళ్ళీ తన 41 ఏళ్ల వయసులో ఒక కన్నడ సినిమాలో చిన్న పాత్రలో కనిపించింది. ఆ తర్వాత మళ్ళీ 1998లో క్యాన్సర్ వ్యాధితో మరణించింది అన్న వార్త తెలిసింది. హీరోయిన్ గా ఎన్నో సినిమాల్లో నటించిన చంద్రకళ తన వ్యక్తిగత జీవితాన్ని గుప్తంగా ఉంచి ఎవరికీ తెలియకుండా ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయింది. ఆమె అయితే లేదు, కానీ ఆమె నటించిన సినిమాలతో ఇప్పటికీ ప్రేక్షకుల గుండెల్లో ఎప్పుడూ చెరగని స్థానాన్ని సంపాదించుకుంది.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.